ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా జాతీయ విద్యార్థి దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. 1948 జూలై 9న ప్రారంభమై 1949లో రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ దేశం కోసం ఒక విద్యార్థి ఉద్యమంగా మొదలై ఈ రోజు 76 సంవత్సరాలుగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పూర్తి చేసుకో ఉంది. ఈ రోజు ఈ యొక్క దేశంలో విద్యారంగ సమస్యలపైన, విద్యారంగ అభివృద్ధి కోసము ముందుండి నడుస్తున్నటువంటి ఒక విద్యార్థి సంస్థ ఏదైనా ఉందన్నటువంటి అది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఈ రోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ విద్యారంగ సమస్యలు, విద్యారంగ అభివృద్ధి, వీటితో పాటు ఈ యొక్క సామాజిక స్పృహను కలిగినటువంటి ఒక విద్యార్థి పరిషత్ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఈ రోజు దేశము 1948 నుంచి చూసుకుంటే 2024 వరకు కూడా అనేక విషయాలపైన అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ యొక్క ముందుండి ఈ యొక్క సమాజానికి దిక్సూచిగా నడిచినటువంటిది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఈరోజు telangana ఉద్యమంలో కావచ్చు, లేకుంటే telangana వచ్చే 10 ఏళ్లలో కావచ్చు, విద్యారంగ సమస్యలపైన అనేక పోరాటాలు చేసినటువంటిది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. కేవలం పోరాటాలే కాకుండా ఈ యొక్క దేశ నిర్మాణం ముందు ఈ యొక్క జాతీయ పునర్వైభవం, జాతీయ భావజాలం కలిగినటువంటి ఒక ఆర్గనైజేషన్ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఈ రోజు 1970, 90, 80లో ఒక నక్సలైట్లకు, నరహంతక నక్సలైట్ల తూటాలకు బలై ఒక సిద్ధాంతానికి ఒక అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కార్యకర్తలు నిలబడి ఎదుర్కొని ఈ రోజు విద్యారంగాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటిది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఆ యొక్క విద్యార్థి పరిషత్ కార్యకర్తల యొక్క త్యాగాలు, వాళ్ళ యొక్క సాహసాలు, వాళ్ళ యొక్క ధైర్యాలు ఈ రోజు విద్యార్థి పరిషత్ కార్యకర్తలు ముందుకు నడిపిస్తా ఉన్నారు. ఈ రోజు ఈ యొక్క అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ జాతీయ విద్యార్థి దినోత్సవానికి సందర్భంగా ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా జాతీయ విద్యార్థి దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నారు. జై హింద్, జై భారత్.